డిమాండ్ చేస్తాం.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధంగా ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా బీసీ జనాభా అత్యధికంగా ఉన్నప్పటికీ వారి ఆర్థిక, సామాజిక అభివృద్ధికి సరిపడే ప్రాతినిధ్యం లభించకపోవడం తీవ్ర అన్యాయమని పేర్కొన్నారు. రాజ్యాంగం అందించిన సమాన అవకాశాలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనని, బీసీలను అభివృద్ధి ప్రధాన ప్రవాహంలోకి తీసుకురావాలంటే రిజర్వేషన్ పెంపు అత్యవసరమని చెప్పారు. అనేక రాష్ట్రాల్లో బీసీ వర్గాలకు తగిన ప్రాతినిధ్యం దొరకకపోవడం వల్ల ఉద్యోగాలు, విద్య, పాలనా వ్యవస్థలో బీసీలు వెనుకబడి ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ జనాభా శాతాన్ని పరిగణలోకి తీసుకుని రిజర్వేషన్ అమలు చేస్తేనే నిజమైన సామాజిక న్యాయం సాధ్యమని పేర్కొన్నారు. బీసీ విద్యార్థులు, ఉద్యోగార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాలు తక్షణ చర్యలు తీసుకోవాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు.
వాళ్ళు పార్లమెంటులో ఎందుకు మాట్లాడగా
పార్టీ పేరు మీద నలభై రెండు ఇస్తా అంటారు. అరే పార్టీ సింబలే ఉన్నది, పార్టీ పేరు మీద నలభై రెండు ఎట్లా ఇస్తావు? ఎవరిని మోసం మాట్లారు, ఎవరిని దగా చేస్తారు? ఇది పచ్చి మోసం, దగా. ఇలా మాయ చేసి మభ్య పెట్టడానికి చేస్తున్న కుట్ర. ముఖ్యమంత్రి గారు ఎన్నికలను వాయిదా వేసి కోర్టుల కేసు అయినాక పార్లమెంట్ లో బిల్లు పెట్టే వరకు ఈ ఎన్నికలు వాయిదా వేసి నెరవేర్చాలి.
చేస్తాం.
బెట్టింగ్ యాప్స్ ప్రచారానికి సంబంధించిన కేసులో దర్యాప్తును సీఐడీ సిట్ వేగవంతం చేస్తోంది. ఈ కేసులో నటి నిధి అగర్వాల్, శ్రీముఖి, అమృత చౌదరి విచారణకు హాజరయ్యారు. కొన్ని నెలల క్రితం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన పలువురు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేయగా, రాష్ట్ర వ్యాప్తంగా యాప్ నిర్వాహకులు ఎలా పెరిగాయో తెలుసుకుందామని ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. విచారణలో ప్రమోషన్ కంటెంట్, సోషల్ మీడియా పోస్టులు, చెల్లింపుల వివరాలు, యాప్ నిర్వహణలో భాగస్వామ్యం వంటి అంశాలను అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఎంతటి నేరాలకు దారితీస్తున్నాయో అర్థం చేసుకునేందుకు పూర్తి దర్యాప్తు అవసరమని సిట్ అధికారులు పేర్కొన్నారు. యువతను వ్యసనపరచడం చేసే అక్రమ బెట్టింగ్ కార్యకలాపాలను అరికట్టేందుకు కఠిన చర్యలు తప్పవని వారు చెప్పారు. అందుబాటులో ఉన్న డిజిటల్ అధికారులు ఆర్థిక లావాదేవీలను విశ్లేషిస్తూ దర్యాప్తు కొనసాగుతోంది. బాధ్యులైన వారి కఠిన శిక్షలు తప్పవని అధికారులు స్పష్టం చేశారు. వెళ్ళు, లేకపోతే దించు.